నెల్లూరు జిల్లా సంఘంలోని శ్రీ కామాక్షిదేవి సమేత సంగమేశ్వర స్వామి ఆలయంలో చైర్మన్ పెరుమాళ్ల రవీంద్రబాబు ఆలయ హుండీ లెక్కింపు కార్యక్రమాన్ని చేపట్టారు. దేవాదాయ శాఖ అధికారుల పర్యవేక్షణలో నెల రోజుల పాటు భక్తులు స్వామి అమ్మవార్లకు సమర్పించిన కానుకలను సిబ్బంది లెక్కించారు. ఆ మేరకు ఆలయ హుండీలో భక్తులు 1,00,500 రూపాయలు నగదును కానుకలుగా సమర్పించినట్లు ఆలయ చైర్మన్ పెరుమాళ్ల రవీంద్రబాబు తెలిపారు. నగదును బ్యాంకులో డిపాజిట్ చేసి ఆలయ అభివృద్ధికి కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన అర్చకులు కృష్ణమూర్తి, సిబ్బంది పాల్గొన్నారు.
కిందటి సంవత్సరం 70,500 వస్తే ఈ సంవత్సరం కూడా 1,00,551 రూపాయి ఈ హుండీ ఆదాయం, సంగమేశ్వర స్వామికి హుండీ ఆదాయం వచ్చింది. జూనియర్ అసిస్టెంట్ గారు, ప్రధాన అర్చకులు కృష్ణమూర్తి గారు, కమిటీ సభ్యులు లెక్కించి హ్యాండ్ ఓవర్ చేయడం అయినది. దీనికి అందరి భక్తులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము.
జన్మదిన శుభాకాంక్షలు. మెట్ట ప్రాంత ప్రజల ముద్దుబిడ్డ, మేకపాటి వారసుడు, మన ప్రియతమ నాయకులు ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నియోజకవర్గ అభివృద్ధికి రావాల్సిన నిధులే కాకుండా తన సొంత నిధులతో ఏర్పాటు చేసిన ఆత్మకూరు డెవలప్మెంట్ ఫోరం ద్వారా నియోజకవర్గంలోని పలుచోట్ల ప్రజలకు అత్యవసరమైన సదుపాయాలను సొంత నిధులతో ఏర్పాటు చేస్తూ ప్రతిక్షణం ఆత్మకూరు ప్రజల శ్రేయస్సే తన లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి మన శాసనసభ్యులు శ్రీ మేకపాటి విక్రమ్రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు సిద్దంరెడ్డి మోహన్ రెడ్డి, మర్రిపాడు మండల జేసీఎస్ కన్వీనర్, సిద్దంరెడ్డి రమాదేవి, చిలకపాడు సర్పంచ్.